Students promotion list. ఈ సంవత్సరం ప్రమోషన్ list రాయవలసిన పని లేదు. అందరి మార్క్స్ సబ్మిట్ చేసిన తర్వాత CSE website నుండే ప్రింట్ తీసుకోవచ్చు. CSE వెబ్సైట్లో మీ స్కూల్ UDISE కోడ్తో లాగిన్ అవ్వండి. MIS Reports మీద క్లిక్ చేయండి. 11వ నెంబర్ దగ్గర Student Promotion List Report ఉంటుంది. క్లిక్ చేసి ఆల్ క్లాసెస్ దగ్గర క్లాస్ సెలెక్ట్ చేసి గో క్లిక్ చేయండి. సో ఆల్ క్లాసెస్ దగ్గర ఏ క్లాస్కి అయితే మనకి ప్రమోషన్ students list కావాలో ఆ క్లాస్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గో మీద క్లిక్ చేస్తే ప్రమోషన్ list అనేది కనబడుతుంది. లిస్ట్ పైన బ్లూ కలర్లో ఇంటూ అని ఉంటుంది. క్లిక్ చేస్తే ఎక్సెల్లో డౌన్లోడ్ అవుతుంది. లేదంటే మనకి పీడిఎఫ్ రూపంలో కావాలంటే ప్రింటర్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే కనుక మనకి పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ప్రింట్ తీసుకునే విధంగా సరిచేసి ప్రింట్ తీసుకోవచ్చు. Attendance మాత్రం కేవలం ఆన్లైన్లోనే అవుతాయి. సో ఒకసారి ఈ ప్రాసెస్ అంతా ఏ విధంగా చేయాలి అనేసి నేను చేసి చూపిస్తాను, మీరు కూడా ఒకసారి చూడండి. అందరికీ నమస్కారం అండి. మనకి students promoted list అనేది CSE website నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేసి చూద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని cse.ab.gov.in అని టైప్ చేసి ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అనేసి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ 3 లైన్స్ మీద క్లిక్ చేయాలండి. 3 లైన్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కింద లాగిన్ అని ఒక ఆప్షన్ ఉంది. లాగిన్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ అని వస్తుంది. సో యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలి. పైన ఏదైతే లెటర్స్ ఉన్నాయో అదే లెటర్స్ సేమ్, క్యాపిటల్ అయితే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ అయితే స్మాల్ లెటర్స్ కింద ఎంటర్ చేసి మనకి ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ ఉంది కదా, సైన్ ఇన్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సైన్ ఇన్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. Home, dashboard, PTM dashboard, MIS reports. So MIS reports మీద క్లిక్ చేయాలండి. MIS Reports మీద క్లిక్ చేసిన తర్వాత, సో MIS Reports మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా MIS Reports అని వస్తుంది. దీని ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే కనుక మనకి ఇలా డీటెయిల్స్ వస్తాయి. Teacher attendance report, student attendance report ఈ విధంగా. దీంట్లో మనం students promoted list అనేది 11 నెంబర్లో ఉంటుంది. So 11th student promotion list, దీని మీద క్లిక్ చేసి మనము రిపోర్ట్ అని తెచ్చుకోవచ్చు. ఆల్ క్లాస్ అంటే రాదండి, క్లాస్ 1, క్లాస్ 2, ఏ క్లాసు అనేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్ 1 అనుకుని గో మీద క్లిక్ చేస్తే ఈ విధంగా డేటా వస్తుంది. డేటా వచ్చిన తర్వాత నేను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ ప్రింటర్ సింబల్ తర్వాత ఎక్సెల్ సింబల్ ఉంది. ఈ సింబల్ మీద, ప్రింటర్ సింబల్ మీద క్లిక్ చేస్తే ప్రింట్ వస్తుంది. దాన్ని మనం సేవ్ యాజ్ PDF అని సేవ్ చేసుకోవచ్చు. ఎక్సెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే కనుక ఎక్సెల్లో ఓపెన్ అవుతుంది ఇది. సో ఆ విధంగా కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఆ విధంగా ప్రతి క్లాస్కి మన డేటా అనేది ఎక్సెల్ ఫైల్ అనేది సేవ్ అయిపోయింది. తర్వాత సెకండ్ క్లాస్కి వేరే క్లాస్ చూడాలంటే సెకండ్ క్లాస్ మీద క్లిక్ చేసుకుని మళ్ళీ గో అనే బటన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ డేటా అనేది వస్తుంది. సో ఈ విధంగా మన స్కూల్లో ఉన్న అన్ని క్లాసెస్కి సంబంధించిన students promoted list అనేది చూసుకోవచ్చు. Thank you.